Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం ఒక మంచి వెరైటీ బిర్యానీ అనమాట. చాలా నేను చెప్పాను కదండి స్టార్టింగ్ నుంచి కూడా, బిర్యానీల్లో చాలా చాలా రకాలైనటువంటి బిర్యానీస్ ఉంటాయండి. మనం డిఫరెంట్ మనమేమనుకుంటామంటే చికెనో మటనో వేసేసి బాస్మతి రైస్ వేయటమే కదా, దీంట్లో ఏమంత టేస్ట్ చేంజ్ అవుతుంది అనుకుంటారండి. కానీ చాలా చాలా అంటే అవి వేసే ఇంగ్రీడియంట్స్ వేసే విధానాన్ని బట్టి మొత్తం టేస్ట్ అంతా డిఫరెంట్ అయిపోతుంది. సో దాంట్లో ఇదొకటి సూఫియానా బిర్యానీ, వైట్ మటన్ బిర్యానీ అనమాట. దీనికోసం ఫస్ట్ జింజర్ గార్లిక్ చూడండి, ఇక్కడ గార్లిక్ నేను అలా తీసుకుంటే జింజర్ చిన్న పీస్, అంటే గార్లిక్ ఎక్కువ ఉండాలి, జింజర్ అనేది తక్కువ ఉండాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఆరు. నేను చేసేది తక్కువ ఇంగ్రీడియంట్ అంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నానండి. దీనికి మీరు చేసుకుంటే డబల్ వేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చేసేది వైట్ మటన్ బిర్యానీ కాబట్టి మనం మొత్తం కూడా ఇక్కడ red chilli red chilli powder లాంటివి ఏం వాడము, మొత్తం గ్రీన్ చిల్లీ పేస్ట్, ఆ తర్వాత మిరియాలన్నమాట. ఇలా మొత్తం కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కిలో మటన్ విత్ బోనేనండి తీసుకొని మొత్తం చక్కగా మ్యారినేషన్ కోసం ఒక రుచికి సరిపడా ఉప్పు, ఒక వంద గ్రాముల వరకు పెరుగు, ఆ తర్వాత ఇది హాఫ్ కిలో మటన్కి సంబంధించిన measure, half kilo mutton half kilo rice. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ginger garlic green chillies paste. ఆ తర్వాత దీంట్లో పసుపు అనేది వేయకూడదండి. జీలకర్ర, షాహీ జీరా అంటారు కదండి, దాన్ని ఒక టీ స్పూన్ వేయండి. మీరు ఇక్కడ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఆయిల్లో వేయించుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత నిమ్మ నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇది మొత్తాన్ని కలుపుకుంటూ మనం చక్కగా అంటే మొత్తం బాగా పీసెస్గా పట్టేంతగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసి మ్యారినేషన్ కోసం పక్కన పెట్టేయండి. ఒకవేళ మీరు మ్యారినేషన్కి ఒక రెండు అవర్లు రెండు గంటలు లేకపోయినా అప్పటికప్పుడు చేసుకున్నా పర్లేదండి. సైడ్ ఇలా కలిపేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకుంటే మన ప్రిపరేషన్ అయినంత వరకు ఇది మ్యారినేట్ అవుతుంది. సో ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాస్మతి రైస్ ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కొని మనం నీళ్లు పోసేసి సోక్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మినిమం రైస్ అనేది సోక్ అవ్వాలి. అందుకని మనం శుభ్రంగా కడుక్కొని వేరే నీళ్లు పోసుకొని సోక్ చేయడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఘీ, ఆయిల్తో చేసుకున్న బాగానే ఉంటుంది, కాకపోతే ఎప్పుడు కూడా బిర్యానీ అనేది ఘీతో చేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఘీ అనేది మూడు టేబుల్ స్పూన్లు ఎందుకు వేస్తున్నానంటే తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఆయిల్కి సంబంధించింది, అందుకని మూడు టేబుల్ స్పూన్ల ఘీ మాత్రమే వేస్తున్నానండి. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల ఘీ వేసుకొని ఇది బాగా కరిగింది అంటే కొంచెం వేడయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఎక్కువగా గరం మసాలాలు అవి కూడా పౌడర్స్ కూడా వేయరండి, డైరెక్ట్గా సాలిడ్ పీస్లే వేస్తారనమాట. ఎందుకంటే మనకు మొత్తం బిర్యానీ కూడా వైట్ కలర్లో కనిపించాలి. అందుకని ఇక్కడ చూడండి, స్టార్ ఫ్లవర్ ఒక రెండు, మరాఠీ మొగ్గలు రెండు, ఆ తర్వాత బ్లాక్ ఇలైచి ఒకటి, జాపత్రి ఒక పెట్టలనమాట ఒక వేసుకొని అది కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇట్లా మనం సన్నగా బారుగా కట్ చేసి మనం ఎప్పుడు కూడా బిర్యానీలోకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయిస్తాము. కానీ ఈ బిర్యానీకి బ్రౌన్ కలర్ రానివ్వకూడదండి. లైట్ పింకిష్ కలర్ వచ్చిన తర్వాత మనం దీన్ని అంటే ప్రిపరేషన్ అనేది లైట్ పింకిష్ కలర్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసేయాలి. ఇప్పుడు లైట్ పింకిష్ కలర్ వచ్చింది కదండి, ఇప్పుడు దీంట్లోకి మిరియాలు ఒక టీ స్పూన్. ఈ మిరియాలతోనూ ఆ పచ్చిమిర్చితోనే మనకు ఘాట్ అనేది, అల్లం వెల్లుల్లితో ఘాట్ అనేది వస్తుంది. ఇంకా మళ్ళీ దీంట్లో మనం ఏమీ యాడ్ చేయమండి. సో ఇలా చూడండి, పింక్ కలర్లో వచ్చేసింది మన ఆనియన్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ మొత్తాన్ని వేసేయాలి. యాక్చువల్గా చికెన్తో కూడా చేసుకోవచ్చండి. చికెన్తో చేసుకున్నప్పుడు మనం విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మటన్ అయితే కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ మొత్తాన్ని వేసేసుకొని ఒక పది నిమిషాలు మనం ఫ్రై చేసేసుకోవాలి. అంటే అది కలర్ చేంజ్ అయినంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టెన్ మినిట్స్ అలా వేయిస్తుంటే మనకి ఆ పెరుగులో ఉన్న నీళ్ళు, ఆ మటన్లో ఉన్న నీళ్ళు వదిలిపోయి వదులుతాయన్నమాట. వదలటం వల్ల మనకి ఇంకా వేరే ఎక్స్ట్రాగా వాటర్ అనేది ఏమీ పోయకుండా విజిల్స్ పెట్టేయాలి. చూడండి, ఇలా కొంచెం వాటర్ వదిలిన తర్వాత మనం డైరెక్ట్గా లిడ్ పెట్టేసి ఒక ఆ మటన్ ఉడికేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ అయితే ఉడికిపోతుంది. ఈలోపు మనం ఒక మిక్సీ జార్, చిన్న మిక్సీ జార్ తీసుకొని గుప్పెడు కాజు, ఆ తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ అండి. నేను ఇది ఇంట్లో ఉన్న మీగడ తీసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఇది ఫ్రెష్ క్రీము ఇలా వేయటం వల్ల కూడా మనకి దీంట్లో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది. సో అందుకనే కొంచెం అక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే ఘీ వేసాను. సో ఇలా చూడండి, ఇలా వేసిన తర్వాత కావాలనుకుంటే కొంచెం నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. కాజు ప్లస్ ఫ్రెష్ క్రీమ్ ఈ రెండు కలిపి మంచిగా పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఒక ఫోర్ అయిన తర్వాత మొత్తం మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మొత్తం బాగా ఉడికింది. ఆ తర్వాత ఇంకా చూడండి, ఇంకా నీళ్లు ఉన్నాయి దీంట్లో, అందుకని నీళ్ళు అనేవి మనకి అనవసరం అనమాట. సో మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా రెండు టేబుల్ స్పూన్ల చొప్పున వేసేసుకోండి. వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న కాజును ఫ్రెష్ క్రీమ్ పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా వేసేసి చక్కగా దగ్గర పడేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఇది కొంచెం థిక్ అవుతుంది, అలాగే దగ్గర కూడా పడుతుంది. దగ్గర పడేంత వరకు ఉడికించుకొని సైడ్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రాసెస్ అనేది అయిపోయిందండి. ఆ తర్వాత మనం రైస్ని ఉడికించుకోవాలి.
సో చూడండి, ఇది దగ్గర పడుతున్నప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసి మనం రైస్ని ఉడికించుకోవాలి కాబట్టి రైస్కి తగినన్ని నీళ్లు పోసుకొని దాంట్లో మూడు బిర్యానీ ఆకులు, ఒక ఆ తర్వాత దాల్చిన చెక్క వేస్తే వేయచ్చు, లేదంటే లేదండి. ఆ తర్వాత ఒక చిన్న ముక్క వేయాలి, స్టార్ ఫ్లవర్ ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి, ఆ తర్వాత మేజ్ది ఒక చిన్న పెటలు, రుచికి సరిపడా ఉప్పు. ఆ తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్. ఆయిల్ ఎందుకంటే మనకి బియ్యం అనేది మెతుకు మెతుకు అటు అంటుకోకుండా ఉండటానికి వేస్తారు. అలా వేయటం వల్ల కొంచెం మనకి బిర్యానీ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మొత్తం వేసిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇప్పుడు దీనిపైన లిడ్ పెట్టేసి ఇది బాయిల్ పాయింట్ అయినంత వరకు మనం దీన్ని వెయిట్ చేయాలి. సో చూడండి, ఇలా ఆయిల్ కూడా వేసేసి లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఈ బాయిల్ పాయింట్ అయినంత వరకు, ఆ బాయిల్ అయినంత వరకు మనం దీన్ని వెయిట్ చేయాలన్నమాట. సో చూడండి, ఈ అంటే ఇది ఇది ఎక్కడ కూడా మనకి కలర్ అనేది లేదు, సో వైట్గానే వస్తుంది. అందుకని ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులను వేసేసుకొని లిడ్ పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. సో చూడండి, ఇలా లిడ్ పెట్టేయాలి. ఆ తర్వాత బై ఇటువైపు కూడా ఇది మొత్తం కర్రీ అనేది మొత్తం దగ్గరకు పడిపోయిందండి. దీన్ని కూడా బంద్ చేసేయాలి. సో ఇలా మొత్తం అంటే ఒకసారి కాజు వేసిన తర్వాత కింద అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని తిప్పుతూ మనం స్టవ్ బంద్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి బా రైస్ అనేది బాయిల్ అవుతుంది, నీళ్ళు. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం రైస్ని మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, ఆ బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసి eighty to eighty five percentage వరకు ఉడికేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. అంటే అక్కడ మనం మటన్లో కూడా ఎక్కువ నీళ్లు లేదు కాబట్టి మ్యాక్సిమం రైస్ని ఉడికించుకోవాలన్నమాట. ఆ టెన్ పర్సెంటేజ్ అనేది టెన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది మనకి దమ్లో కుక్ అయిపోతుంది. అప్పుడు మనకి విడివిడిగా పొడి పొడిగా చాలా బాగా రైస్ అనేది వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం eighty to eighty five percent ఉడికిన తర్వాత ఇలా ఒక స్టైనర్ని పెట్టుకొని మొత్తం నీళ్ళు నీళ్ళు రైసు సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మనం రైస్ వండుకున్నామో అదే గిన్నెలో మనం నేను దమ్కి పెట్టుకుంటున్నానండి. అంటే అదే గిన్నెలో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అందుకని కింద ఒక లేయర్ అన్నం వేయాలి కాబట్టి మొత్తం తుడవాల్సిన అవసరం లేదు. అలా పెట్టేసి ఆ గిన్నెలోనే కింద ఒక అంటే హాఫ్ చేసుకోండి, మనం చేసుకునేది తక్కువ బిర్యానీ కాబట్టి హాఫ్ పోర్షన్ చేసుకుని హాఫ్ రైస్ని దీంట్లో కింద వేసేయండి. ఆ తర్వాత మొత్తం కర్రీ మనం వండుకున్న కర్రీ ఉంది కదండి, మటన్ కర్రీ మొత్తాన్ని వేసేయండి. మధ్యలో వేసేసి మొత్తం చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మిగతా రైస్ మొత్తాన్ని కూడా దీనిపైకి వేసేయాలి. చూడండి, ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం దీనిపై నుంచి మిగిలిన రైస్ ఉంది కదండి, హాఫ్ రైసే కదా మనం వేసింది, సో మిగిలిన రైస్ కూడా దీన్ని మొత్తాన్ని వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మీకు కనుక ఒకవేళ కొంచెం ఆయిల్ ఏదైనా తక్కువగా అనిపిస్తుంది అంటే పైనుంచి ఘీ వేసుకోవచ్చండి. కానీ నాది మొత్తం చాలా కరెక్ట్గా సరిపోయింది, ఇంకా నేను పైనుంచి ఘీ వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా పాలు పోసుకోవాలండి. పాలలో కూడా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మొత్తం కలిపేసి మనకి మంచి అసలు చాలా చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట ఈ బిర్యానీ. ఇది కూడా ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకోండి. వేసుకొని చక్కగా మొత్తం ఇచ్చేసేసి సిల్వర్ కా ఫాయిల్తో కనుక పెడితే మనకు బయటికి రాకుండా ఉంటుంది. సో ఇలా మొత్తం మూత పెట్టేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో. కావాలనుకుంటే కింద ఏదైనా వేస్ట్ అయిన ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టుకొని మనం స్టీల్ గిన్నె కాబట్టి కింద కొంచెం డౌట్ లేకుండా ప్యాన్ పెట్టుకొని మనం దమ్ చేసుకుంటుంటే మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ వరకు మూత తీయకూడదండి. ఎప్పుడు చెప్పే విషయమే నేను. టెన్ మినిట్స్ తర్వాత బంద్ చేసిన టెన్ మినిట్స్ తర్వాత చూడండి, సూపర్ అంటే అసలు మన వైట్ మటన్ బిర్యానీ, సూఫియానా బిర్యానీ అంటారండి. చాలా చాలా అసలు చూస్తుంటేనంటే అరోమా అనేది చాలా బాగుందండి మనకి. ఆ కర్రీ ఉడుకుతున్నప్పుడు కూడా, ఇప్పుడు ఇలా తీసి మనం వేసేటప్పుడు సర్వ్ చేసేటప్పుడు కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో చూడండి, చాలా బాగా రెడీ అయిపోయింది, సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. రైతాతో కానీ దేంతో అయినా కానీ మనం సర్వ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అది కాకుండా ఈ రై బిర్యానీ అనేది ఎంతమందికి నచ్చిందో కూడా కమెంట్లో చెప్పండి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.